రెడీ చెప్పండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మల్టీ సర్వీసెస్ కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం తరపున సంఘం సభ్యులందరూ కూడా ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ గారైన పొన్నూరు గౌతమ్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మేము లోగడ ఇచ్చిన వినతిపత్రం, అలాగే ఇవాళ ఇచ్చిన వినతిపత్రంలోని అంశాలని మా ప్రెసిడెంట్ చైర్మన్ గారైన పొన్నూరు గౌతమ్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. ఆయనకి మేము అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
విజయవాడలోని ఏపీఎస్ఎఫ్ఎల్ ప్రధాన కార్యాలయం నందు చైర్మన్ శ్రీ పూనూరు గౌతమ్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ మల్టీ సర్వీసెస్ కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం తరఫున వివిధ జిల్లాల నుంచి ఉన్నటువంటి రాష్ట్ర నాయకులందరము కలిసి కేబుల్ ఆపరేటర్ల సమస్యల మీద ఆయన వద్ద ప్రస్తావించడం జరిగింది. గౌతమ్ రెడ్డి గారు సానుకూలంగా స్పందిస్తూ నిజమైన సమస్యలు నా ముందుకు తీసుకొచ్చినందుకు మమ్మల్ని అభినందిస్తూ ఈ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. అందులో మొదటిది ఏపీఎస్ఎఫ్ఎల్ ధరల పెంపు విధానాన్ని ప్రస్తుతానికి వాయిదా వేయించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి చెప్పడం జరిగింది. రెండవది, ఆపరేటర్లకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ కల్పించమని అడిగాము. ఆయన ఆంధ్రప్రదేశ్ మల్టీ సర్వీసెస్ కేబుల్ ఆపరేటర్ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆయన ఆ బాధ్యత తన భుజానికి ఎత్తుకొని ప్రభుత్వం వద్ద నుంచి ఆపరేటర్లకి ఈ విధమైన రక్షణ కల్పించేందుకు ఖచ్చితంగా నేను కృషి చేస్తానని అసోసియేషన్ నాయకులు మళ్ళీ గుర్తు చేసి ఈ విషయాన్ని ఫుల్ఫిల్ చేసే విధంగా ప్రయత్నించమని చెప్పేసి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. మూడవది, మేము గుర్తింపు కార్డులు ప్రభుత్వం నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నాం. ఆ గుర్తింపు కార్డులు కూడా రేపు ఇన్సూరెన్స్తో సహా కలిపి మాకు వచ్చే విధంగా ఆయన ప్రయత్నం చేస్తా ఉండటం జరిగింది. ఇన్ని విషయాల మీద సానుకూలంగా స్పందించి మాకు సహకరించినందుకు ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ మరియు ఆంధ్రప్రదేశ్ మల్టీ సర్వీసెస్ కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులైన శ్రీ గౌతమ్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. ఇప్పటికే కేబుల్ ఆపరేటర్లు కరోనాతో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో చాలామంది చనిపోవడం జరిగింది. నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే సరాసరిని లెక్కేసుకుంటే ప్రతిరోజు ఒక ఆపరేటర్ని మేము కోల్పోవడం జరిగింది. ఆ విషయాన్ని కూడా ఆయన వద్ద ప్రస్తావించినప్పుడు ఇప్పటికే ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో ఈ విషయం తెలియజేశాను. ఖచ్చితంగా కేబుల్ ఆపరేటర్లందరినీ ఫ్రంట్ లైన్ వారియర్స్గా గుర్తించి మీ రక్షణ కోసం తగు చర్యలు ప్రభుత్వం వద్ద నుంచి తీసుకునేందుకు ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మల్టీ సర్వీసెస్ కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం తరఫున ఈరోజు ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ గౌరవనీయులైన శ్రీ పూనూరు గౌతమ్ రెడ్డి గారిని కలిసి కేబుల్ ఆపరేటర్లు పడుతున్న ఇబ్బందులు, కేబుల్ ఆపరేటర్లు దీనా వ్యవస్థ గురించి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అందుకు ముఖ్యంగా గతంలో ఏపీఎస్ఎఫ్ఎల్ని 300 నుంచి 350 చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దానికి ఇంతకుముందు వచ్చినప్పుడు మా నాయకులందరూ కలిసి దీన్ని వాయిదా వేయాలని కోరడం జరిగింది. కానీ టీవీలో స్క్రోలింగు, ఏపీఎస్ఎఫ్ లెటరేట్ ద్వారా ఆగస్టు నెల నుంచే 350 చేస్తామని ఖచ్చితంగా నిక్కచ్చిగా తెలపడంతో దిక్కుతోచని పరిస్థితిలో కేబుల్ ఆపరేటర్లు అందరూ ఉండడంతో రాష్ట్ర నాయకత్వం అంతా ఈరోజు అన్ని జిల్లాల నుంచి కదిలి వచ్చి శ్రీ గౌతమ్ రెడ్డి గారిని కలిసి కేబుల్ ఆపరేటర్ల బాధలు వినిపిస్తే గౌతమ్ రెడ్డి గారు పూర్తి సానుకూలంగా స్పందించి ప్రతి విషయం పైన క్షుణ్ణంగా గౌతమ్ రెడ్డి గారితో చర్చలు జరిపిన పిమ్మట కేబుల్ ఆపరేటర్లకు కొంతైనా భరోసా కల్పించే రీతిలో ఆయన ఇచ్చిన సమాధానం రాష్ట్ర కేబుల్ ఆపరేటర్లందరికీ శుభదాయకం. ఈరోజు ముఖ్యంగా 350 రూపాయల కేబుల్ బిల్లుని ప్రస్తుతానికి నిలుపుదల చేయడం జరిగింది. రెండవది, మన అసోసియేషన్ కోరుతున్న విధంగా ముందు నుంచి కేబుల్ ఆపరేటర్లకు బిల్లింగ్ విధానంలోని లోపాలను సరిచేయాలని పదే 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 చాలాసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి మాత్రం బిల్లింగ్లోని లోపాలని సరిచేసిన తర్వాతనే ముందు వెళ్తామని, ఆపరేటర్లను ఎవ్వరిని కూడా ఆర్థికంగా నష్టం చేయమని, ఆపరేటర్లను ఆర్థికంగా బలోపేతాన్ని చేయడమే ఏపీఎస్ఎఫ్ సంస్థ ముఖ్య ఉద్దేశమని, అంతేకాక కేబుల్ ఆపరేటర్ల మనుగడ కోసం కేబుల్ ఆపరేటర్ల వృత్తిని నమ్ముకొని దీనిపైనే జీవనం సాగిస్తున్న కేబుల్ ఆపరేటర్ ప్రతి ఒక్కరికి ఫ్రంట్ లైన్ వారియర్స్గా గుర్తింపునిచ్చి కార్మిక చట్టాన్ని అమలుపరిచి అంతతో ఆగక వారికి గుర్తింపు కార్డులను కూడా మంజూరు చేసి మీ అందరికీ ఎనలేని సేవలు అందించడానికి ఏపీఎస్ఎఫ్ సంస్థ తరఫున మరియు మన రాష్ట్ర గౌరవాధ్యక్షులుగా, మన అసోసియేషన్ గౌరవాధ్యక్షులుగా పూర్ణ గౌతమ్ రెడ్డి గారు కేబుల్ ఆపరేటర్ల మనుగడ కోసం ఎనలేని కృషి జరపడానికి సిద్ధంగా ఉన్నారని మా అందరితో ఆయన ముచ్చటించినప్పుడు క్లియర్ కట్గా తెలపడం జరిగింది. కాబట్టి కేబుల్ ఆపరేటర్లు అందరూ గౌతమ్ రెడ్డి గారికి రాష్ట్రంలోని కేబుల్ ఆపరేటర్లు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.